సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోని అన్ని ఆలయాలను మూసివేశారు. రేపు సంప్రోక్షణ, ప్రత్యేక పూజల తర్వాత ఆలయాలను తెరవనున్నారు. అనంతరం భక్తులకు దర్శనాలు అనుమతిస్తారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి ఇప్పుడు అందిస్తారు.
సంపూర్ణ చంద్రగ్రహణంతో ఈరోజు మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రముఖ ఆలయాలతో పాటు చిన్న చితగా అన్ని గ్రామాల్లో ఉన్న వాడవాడల్లో ఉన్న ఆలయాల్ని కూడా మూసివేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రముఖ ఆలయాల్లో చూసినట్లయితే పంచారామంలో ఒకటైన ద్రాక్షారామం, అలాగే సామర్లకోట ఆలయాల్ని మధ్యాహ్నం 1 గంటకే ఇక్కడ మూసివేసి ప్రధాన ద్వారాలకి తలుపులు ఇక్కడ ప్రధాన అర్చకులు వేసిన పరిస్థితి ఉంది. అయితే మళ్ళీ తిరిగి రేపు ఉదయం 7 గంటలకి భక్తుల దర్శనార్థం కోసం తెరవనున్నారు. అయితే సంపూర్ణ చంద్రగ్రహణం నేపథ్యంలో సంప్రోక్షణ అలాగే ఇతర ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన తర్వాతే మళ్ళీ ఇక్కడ ఆలయాలు తెరుచుకోబడనున్నాయి. అయితే ఇప్పుడు చూసినట్లయితే ద్రాక్షారామం అలాగే సామర్లకోట పంచారామ ఆలయాలతో పాటు ప్రముఖ పుణ్యక్షేత్రం వాడపల్లిలో కూడా మొత్తం ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా మూసివేశారు. ఈ స్వామివారి ఆలయాన్ని కూడా 1 గంటకి ఇక్కడ తలుపులు మూసివేశారు. రేపు ఉదయం మళ్ళీ దర్శనం కల్పిస్తారని చెప్పేసి ఇక్కడ దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. అలాగే అంతర్వేది ఆలయం, అలాగే మందపల్లి శనేశ్వర స్వామి ఆలయం, అలా చూసినట్లయితే మొత్తం ప్రముఖ ఆలయాలతో పాటు రాజమండ్రిలోని శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం, అలాగే రామలింగేశ్వర స్వామి ఆలయం, మొత్తం ఆలయాలన్నీ కూడా మూసివేసిన పరిస్థితి ఉంది. రేపు ఉదయం మళ్ళీ తిరిగి 7 గంటల నుంచి 8 గంటల మధ్య ఈ ఆలయాలు తెరుచుకోబోతున్నాయి. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం నేపథ్యంలో మొత్తం ఎలాంటి కీడు కలగకుండా ఉండడం కోసం ప్రజలు అంతా అప్రమత్తంగా ఉన్నారు. పురోహితులు, అర్చకులు, అలాగే ఇతర పెద్దలు సూచించిన పద్ధతులన్నీ కూడా పాటిస్తూ ఉదయం అంటే సాయంత్రం 7 గంటలకే అల్పాహారం కానీ అలాగే ద్రవ పదార్థాలు కానీ స్వీకరించాలి. ఆ తర్వాత స్వీకరించకూడదని కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనా మొత్తం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్న నేపథ్యంలో ఉదయం నుంచి కూడా భక్తులు మధ్యాహ్నం వరకే ఆలయాలకి వెళ్లి దర్శనం చేసుకున్నారు. మధ్యాహ్నం నుంచి కూడా ఇక్కడ ఆలయాలకి భక్తులు తగ్గిపోయారు. అయితే మధ్యాహ్నం 10 గంటల నుంచి అంటే 12 గంటల నుంచి ఒక్కొక్క ఆలయం వరుసగా ఇక్కడ తాళాలు అంటే మూసివేస్తున్న పరిస్థితి ఉంది. సాయంత్రం 4 గంటలకి కోటసత్తెమ్మ ఆలయాన్ని కూడా మూసివేస్తారు. మొత్తానికి చూసినట్లయితే మొత్తం సంపూర్ణ చంద్రగ్రహణం నేపథ్యంలో మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చిన్న పెద్ద అన్ని ఆలయాల్ని కూడా మూసివేశారు. మొత్తం గ్రామ గ్రామాన కూడా ఏ విగ్రహం కనిపించకుండా విగ్రహాలకి తెరలు కట్టారు. అలాగే గుడ్లు కట్టి కనిపించకుండా ఆలయాలకి కూడా చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. Over to studio.